నా పేరు యాదగిరి శేఖర్రావు. ముఖ్యంగా మహబూబ్నగర్ నుంచి మా మిత్రులు కృష్ణమోహన్ గారు రాష్ట్ర బాధ్యులు భూత్కూరు నుంచి రావడం మహబూబ్నగర్ జిల్లా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. బీ నైన్ ఇంటర్వ్యూ ముఖ్యంగా నేను పట్టభద్రుల ఎమ్మెల్సీ పోటీ చేస్తున్న సందర్భంగా మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన అంశంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ పోటీ చేస్తా ఉన్నాను. ఒక రాష్ట్ర సెక్రటరీగా, రాష్ట్ర అధ్యక్షుడిగా చేసిన సేవలను గుర్తించి కృష్ణమోహన్ గారు రావడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే గెలుపు అనేది హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్న ధీమతోనే వారు ఆ నుంచి సొంతగా ముఖ్యంగా కార్ డ్రైవ్ చేసుకొని ఓన్గా ఒక్కరే చాలా అదృష్టంగా భావిస్తాను. వారికి ధన్యవాదాలు, వారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ అంతా కూడా దాదాపు పదకొండు వేల పాఠశాలలు ట్రస్మాకు సంబంధించినవి. ప్రతి ప్రైవేట్ పాఠశాల ఈరోజు మెదకు, కరీంనగర్ వైపే చూస్తూ ఉన్నాయి. నిజామాబాద్, ఆదిలాబాద్లో మా యాదగిరి శేఖర్రావు అని ఓన్ చేసుకున్నారు ప్రతి కరస్పాండెంట్, ప్రతి టీచర్. నేనే ఎమ్మెల్సీ అవుతాను. మా ట్రస్మా ఫ్యామిలీ గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి సేవ చేశాడు. చాలా నిరంతర ప్రయాణం చేశారు. తన జీవన శైలిలో తన లోపల మార్పు అనేది లేదు కాబట్టే ఈరోజు నన్ను అందరూ ఆదరిస్తున్నారు. సో ఈ ఆదరణ, ఈ ప్రేమ, ఈ వాత్సల్యం, ఈ అనురాగం ఎప్పటికీ ఇలానే ఉండాలని, ఎప్పటికీ మీలో ఒక మనిషిగా ఉండాలని, నా జీవితాంతం నా చివరి రక్తం బొట్టు ఉన్నంత వరకు ప్రైవేట్ పాఠశాలలు, ప్రైవేట్ విద్యా సంస్థలు, అట్లాగే ఇప్పుడు ప్రభుత్వ విద్యా సంస్థల పట్ల కూడా నేను చాలా సంవత్సరాల నుంచి అక్కడున్న పిల్లలకి, అక్కడున్న టీచర్లకు చాలా కొన్ని కొన్ని నాకు తెలిసిన పాఠశాలలో కూడా మమేకమై అక్కడ చదువుతున్న దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారు కాబట్టి అలాంటి విద్యార్థుల పట్ల ఐఐటికి సంబంధించింది కానీ, నీట్కి సంబంధించింది కానీ అప్పుడప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు చాలా కళాశాలలో కూడా ఫీజులు తక్కువ చేయించడం, కొంత ఫీజు మొత్తానికే రిక్వెస్ట్ చేసి ఫీజు లేకుండానే కూడా చదివించిన సందర్భాలు ఉన్నాయి చాలా కాలేజీలో గత ఇరవై సంవత్సరాల నుంచి. మరి ఈ సందర్భంగా ఇలా ఉద్యోగస్తులు, ఇలా ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఇలా లాయర్లు, ఇలా డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రతి ఒక్కరు సబ్బండ వర్ణం, ఇలా సబ్బండ వర్ణం శేఖర్రావు వైపే చూస్తూ ఉన్నారని ధీమా వ్యక్తం చేస్తా ఉన్నాను. చాలామందితో కలవడం కానీ, ఫోన్ మాట్లాడడం కానీ, అనేక మందితో రెగ్యులర్గా వందల వేల మందితో ఫోన్లు మాట్లాడడం, ఈ సందర్భంగా వారంతా కూడా మద్దతు తెలపడం, ఈ దీపావళి సందర్భంగా వారందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ ప్రజలందరికీ కూడా, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ దీప దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా నేను నన్ను నాకు ఎందుకు ఓటేయాలి అసలు అంటే, ఇన్ని సంవత్సరాల నుంచి ట్రస్మాలో ఒక సంఘ నాయకునిగా, నేనేం పొలిటీషియన్ కాదు. ప్రభుత్వం ఏది ఉంటే ఆ ప్రభుత్వం వెనక ఉండి పాఠశాలకు సంబంధించిన కరస్పాండెంట్ మిత్రుల యొక్క ప్రైవేట్ పాఠశాల పనిచేస్తున్న టీచర్లు కావచ్చు, నాన్ టీచింగ్ కావచ్చు, అలాగే తల్లిదండ్రులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఒక సంఘ నాయకుడిగా సంఘమే మన బలం, సంఘమే మన జీవనం, సంఘాన్ని ముందుకు తీసుకెళ్లడం ముప్పై మూడు జిల్లాల్లో నా వంతు పాత్ర నేను పోషించి అందరికన్నా గొప్పగా వర్క్ చేసి నేను ఉన్నాను అని ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి బాధను నేనే స్వీకరించి వారి వ్యక్తిగతంగా ఏ ఇబ్బందులు వచ్చినా ప్రతి ఇబ్బందిలో నేనున్నా అనే ఒక అంశాన్ని ముందు తీసుకెళ్ళి వారికి నేను సైతం అనే ఒక బలాన్ని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నా బలం ఇప్పుడు నా బలం నా బలగం అంతా కూడా చెప్పక తప్పదు ప్రైవేటు విద్యా సంస్థలే. అన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు, కేజీ నుంచి పీజీ, అలా డిగ్రీ, జూనియర్ అన్నీ, ఇలా ఇంటర్మీడియట్, ఇలా engineering, medical and pharma and polytechnic, B E D, D E D, అనేక కళాశాలలు, ప్రొఫెషనల్ కావచ్చు, టెక్నికల్ కావచ్చు, ఇలా కేజీ టు పీజీ ప్రతి విద్యా సంస్థతో టచ్లో ఉన్నాను. వారి పట్ల కూడా ఇలా ఫీ రీఎంబర్స్మెంట్ ఎందుకు రావట్లేదనేది కూడా గత కొన్నేళ్ల నుంచి నేను దీనిపైన కూడా మాట్లాడుతూ ఉన్నాను, స్కాలర్షిప్స్ విషయంలో, రీఎంబర్స్మెంట్ విషయంలో.
స్కాలర్షిప్.
మరి ఈ సందర్భంగా వారిని ఇబ్బందులు కూడా అక్కడక్కడ ఎదురైన వాటిని కూడా, ఆ సమస్యలన్నింటినీ కూడా నేను అధ్యయనం చేస్తా ఉన్నాను. గతంలో చాలాసార్లు ఇక్కడ ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్లో కావచ్చు, అక్కడ సర్కస్ గ్రౌండ్లో కావచ్చు, వేల మందితో వేల మంది టీచర్లతో నల్గొండల, మహబూబ్నగర్ల, వరంగల్లో, కరీంనగర్లో సభలు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఆత్మీయ సమ్మేళనాలు ఖమ్మంలో, హైదరాబాద్లో, రంగారెడ్డిలో, అట్లా సంగారెడ్డిలో అనేక పర్యటనలో భాగంగా అనేక ప్రాంతాలు తిరిగిన, ఇలా ఆరు వందల పైచిలుకు మండలాలు తిరిగిన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలు, ముఖ్యంగా ఏదైతే మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ సంబంధించిన దాదాపు రెండు వందల డెబ్బై మండలాలు తిరిగా, అన్నీ అధ్యయనం చేశా. ఇప్పుడు తిరుగుతూ ఉంటే తెలుస్తూ ఉన్నది నిరుద్యోగులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, ఉద్యోగ అవకాశాలు లేక.
ముఖ్యంగా స్వయం ఉపాధి ఎలా ముందుకెళ్ళాలి, మా జీవితాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆ యొక్క సందర్భంలో కౌన్సిలింగ్లో కానీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ను నింపడం జరుగుతూ ఉంది. అంటే సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అనేక రిఫార్మ్స్ అంటే రిసోర్సెస్ ద్వారా రిఫార్మ్స్ చేపట్టి యువతను ఈ భారతదేశానికి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువతనంతా కూడా భారతదేశానికి పరిచయం చేసే విధంగా ఎక్కడెక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో, ఎక్కడెక్కడ యువత లోపల కొన్ని ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయో, కొన్ని అక్కడక్కడ వ్యసనాలకు అలవాటు పడ్డ యువతను కూడా ఇది కాదు, ఇది తప్పు అని నిక్కచ్చికంగా అక్కడక్కడ కేంద్రాలు ఏర్పాటు చేసి నిరంతరం ఆరు సంవత్సరాలు వాళ్ళ పట్ల, వాళ్ళ మేధో సంపన్న పట్ల, వాళ్ళ శక్తి ఏమున్నది వాళ్ళ వాళ్ళు తెలుసుకునే విధంగా, నాకు నేను నాకు నేను సైతం నేను బ్రతుకుతానే ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే విధంగా, చెడు దారులు పట్టకుండా వాళ్ళు వాళ్ళ యొక్క స్వశక్తి, స్వయం ఉపాధి, సెల్ఫ్ మేడ్ తయారు చేసే విధంగా ఈ భారతదేశానికి అందిస్తానని, ఎప్పటికీ కూడా నేను యువత ఎంబడి ఉంటాను, యువతకే భాగస్వామిని అవుతానని. ఎందుకంటే నేను డబ్బు సంపాదించాలనే కానీ, సం నాకు ఆల్రెడీ డబ్బు ఉన్నదని కానీ కాపాడుకోవడం రావట్లేదు, సంపాదించుకోవడం రావట్లేదు. నా సంపద, నా యొక్క ఆచార వ్యవహారం, నా సాంప్రదాయం, నా సంస్కృతి అంతా కూడా యువతనే. నా బలం, నా బలగం అంతా కూడా యువతనే. ఆ యువత చెడు వ్యసనాలకు కానీ చెడు దారి పట్టకుండా ప్రతి ఏరియాలో, ప్రతి కారణంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా నలుమూలలో కూడా ప్రతి ఒక్కరిని చేదోడు వాదోడుగా వాళ్ళు వెన్నంటి ఉండి వాళ్ళు ముందు వరుసలో నేను ఎలా అయితే యువత నుంచి బయటకు వచ్చి ఈరోజు ఈ ఏజ్, నా పిల్లలు, పెళ్ళిళ్ళు, అన్ని వ్యవస్థ, నా కుటుంబం ఎంత చక్కగా నేను ఇలా సక్రమంగా నిర్మించుకున్నాను, అంతకన్నా గొప్పగా నేను వాళ్ళ పాత్రలో, వాళ్ళ ముందు వరుసలో భాగస్వామి ఉండి నాకన్నా గొప్పగా కావాలని కోరుకునే విధంగా కోరుకుంటూ, సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. స్వయం ఉపాధి తనకు తాను నేను బ్రతుకుతా. ఇప్పుడు నేను ఎలా ఎక్కంచెల్లో వచ్చి జన్నారం మండలం కలమడు గ్రామం నుంచి వచ్చి గత నలభై సంవత్సరాల నుంచి ఇక్కడే చదువుకొని ఒక పాఠశాలను నిర్మాణం చేసి పాఠశాలను స్థాపించి ఈరోజు నా దగ్గర యాభై ఆరు మంది ఉద్యోగ అవకాశం కల్పించా. కొన్ని వేల మంది విద్యార్థులకు చదువును చదివించి ప్రపంచానికే పరిచయం చేశా, మంచి సంస్కారవంతులు తయారు చేశా. ఇలా దాదాపు నాలుగు వేల మంది విద్యార్థులు పాస్ అయిపోయిన వాళ్ళందరూ కూడా టచ్లో ఉండి, సార్ ఇలా మేము వస్తున్నాం, ఓటేస్తున్నాం, ఎక్కంచెలు ఎక్కంచెలో ఫోన్లు చేస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా అది చాలా సంతృప్తినిస్తుంది. అంటే వారికి సంబంధించి తల్లిదండ్రులు కావచ్చు, వారికి సంబంధించిన రిలేటివ్స్ కావచ్చు, ఫోన్లు చేస్తూ ఉన్నారు. సార్ మీలాంటి వాడు ఒక ఎమ్మెల్సీగా వెళ్ళాలి సార్ చట్టసభల్లోకి. మీరు ఒక రాజకీయ నాయకుడు కాదు, ఒక సంఘ నాయకుడు. మీరు మీరు ఒక సంఘ నాయకుడు, సంఘాన్ని చాలా పటిష్టం చేసినటువంటి నాయకులు మీరు. ఒక ప్రైవేట్ పాఠశాలల సంఘాన్ని పటిష్టం చేయడంలో ఆషామాషి కాదు. అన్ని ప్రాంతాలు కలయికగా అందరి మధ్యలో ఈగోలను అన్నింటినీ కూడా పక్కన పెట్టేసి ఒకరి మధ్యలో ఒకరికి స్నేహబంధాన్ని, ఒక అన్నదమ్ముల బంధాన్ని, ఒక కుటుంబ బంధాన్ని, ఒక ట్రస్మా ఫ్యామిలీని తయారు చేసినటువంటి మీరు రాబో రోజుల్లో ఒక చట్టసభల్లో మీలాంటి వాళ్ళు కావాలని చాలామంది కోరుతా ఉన్నారు. ఇలా ప్రైవేట్ పాఠశాలకు సంబంధించింది గత కరోనా వచ్చినప్పుడు రెండు వేల రూపాయలు ఇరవై ఐదు కిలోల బియ్యం, అలాగే ఒక తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియం కావచ్చు, ఇలా ప్రీ ప్రైమరీ పర్మిషన్ కావచ్చు, ఇలా ఫైర్ కావచ్చు, ఇలా పుస్తకాలకు సంబంధించింది కోర్టు నుంచి ఆర్డర్స్ కావచ్చు, ఇలా అనేకం. అంటే ప్రస్థానంలో ఇలా వన్ కరోడ్ నుంచి ఐదు కోట్ల వరకు IT కావచ్చు, ఇలా ముఖ్యంగా డిఎల్ఈడి డిప్లొమా కోర్స్ ఏదైతే ఉందో అన్ట్రైన్ టీచర్స్ అందరు కూడా సుమారుగా భారతదేశం అంతా ఒక పద్దెనిమిది లక్షల మందికి, ముఖ్యంగా ప్రైవేట్ బస్సెస్ సంబంధించిన ముప్పై నాలుగు ఏదైతే ఉన్నాయో పాయింట్స్ వాటిపైన ఫిట్నెస్కి సంబంధించింది కావచ్చు, అలాగే రూట్ పర్మిట్ కావచ్చు, ఇతరత్ర అంటే డ్రైవర్స్ ట్రైనింగ్లో డ్రైవర్స్ ట్రైనింగ్లో కూడా శిక్షణ ఇవ్వాలనే ఆలోచనతో కూడా చాలా అవేర్నెస్, టెన్త్ క్లాస్ పిల్లలకు కూడా అవేర్నెస్ పెట్టడం, ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్న టీచర్లందరికీ కూడా ప్రభుత్వ పరంగా ప్రభుత్వ పరంగా సన్మానం చేయడం, బెస్ట్ టీచర్ అవార్డు ఇప్పించడంలో కూడా ఇలా కరీంనగర్లో నేను రా నేను వచ్చినప్పుడు వెంటనే ప్రవేశపెట్టడం, అది రాష్ట్రం అంతా అవ్వడం. ఇలా అంటే కోకొల్లలు ఇలా ఇలా రైట్ టు ఎడ్యుకేషన్ ఇంప్లిమెంట్ కాకుండా దానికి ఖచ్చితంగా పైసలు ప్రభుత్వం చెల్లించాలనే ఆలోచనతో దానిలో కోర్టులో ఇంప్లిమెంట్ కావడం, ఇలా డిఎఫ్ఆర్సి కమిటీ, తిరుపతిరావు గారి కమిటీ, ఫీజుల కమిటీ ఏదైతే ఉందో మంత్రుల కమిటీలతో కావచ్చు, అనేక సందర్భాల్లో అనేక మంత్రులతో ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వంతో ఉండి ప్రభుత్వంతోనే కొట్లాడి అనేక సమస్యలను సాల్వ్ చేశారు. అది రెన్యువల్ విషయంలో కావచ్చు, రికగ్నిషన్లో ఇలా పది సంవత్సరాల రికగ్నిషన్ అక్కడక్కడ ఇవ్వకుంటే ఇప్పించడం, ఇట్లా అనేక కోకులలు. మరి ఇన్ని.